హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా, క్రిస్పీగా, స్పైసీగా ఏమన్నా తినాలనిపిస్తూ ఉంటుంది కదండి. అలానే పిల్లలు ఏమైనా తినడానికి అడిగినప్పుడు ఏదన్నా అప్పటికప్పుడు చేసి పెట్టేయాలంటే ఇలా ఒకసారి బియ్యం పిండి బంగాళదుంపతో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలానే అనుకోకుండా గెస్టులు వచ్చినప్పుడు ఏదన్నా స్నాక్స్లో కొంచెం వెరైటీస్ చేయాలనుకుంటే కూడా ఇది కూడా ట్రై చేయండి. ప్రిపరేషన్ టైం కూడా పెద్ద ఎక్కువ తీసుకోదండి. 20 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కరకరలాడుతూ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ స్నాక్ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దానిలోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని దానిలోకి 1 స్పూన్ వరకు సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలను యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర ఇది కనుక అవైలబుల్గా లేకపోతే ఒక ఎండుమిర్చిని బరకగా బ్లెండ్ చేసుకుని వేసుకోండి. దీనిలోకి ఇలా ఎండుమిర్చి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. స్టవ్ సిమ్లో పెట్టుకుని వీటిలోంచి మంచి అరోమా వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలానే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకుని స్టవ్ హైలో పెట్టుకుని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఇలా బాగా మరుగుతున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని హాఫ్ కప్ వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఒక చేత్తో పిండి యాడ్ చేసుకుంటూ ఇంకా చేత్తో కలుపుకుంటూ ఉండాలి. ఇలా పిండి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఆ పిండి బాగా చల్లారిన తర్వాత వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి పిండి మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకుని దానిలోకి 1 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక కార్న్ఫ్లోర్ అవైలబుల్గా లేకపోతే మైదా పిండినైనా యాడ్ చేసుకోవచ్చండి. పిండి యాడ్ చేసిన తర్వాత ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇలా తురుముకుని వేసుకోవాలి. మీడియం సైజు బంగాళదుంపలు ఇక్కడ 2 వరకు తీసుకున్నానండి. కుక్కర్లో బంగాళదుంప ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత వీటన్నింటినీ బాగా కలుపుకొని ఇలా ఒక చిన్న ముద్దలాగా తీసుకుని చేతికి ఆయిల్ అప్లై చేసుకుని ఫ్లోర్ మీద వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. రోల్లాగా ప్రిపేర్ చేసే ముందే చపాతీ పిండిలాగా బాగా గట్టిగా కలుపుకోవాలండి పిండి అలానే బంగాళదుంప.
మీరు నార్మల్గా కలిపేసుకుని రోల్ ప్రిపేర్ చేశారనుకోండి, అది ఫ్రై అవుతున్నప్పుడు విడిపోతుంది. అలా కాకుండా కొంచెం బాగా గట్టిగా కలుపుకోవాలి పిండి అనేది. తర్వాత మనకి కావాల్సినంత సైజులో ఇలా కట్ చేసుకుని వీటికి ఇలా 4 సైడ్స్ కొంచెం వేళ్ళతో ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఇలా స్క్వేర్ షేప్ వచ్చేస్తుంది. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువ అవసరం లేదు, అవి ములిగేంత వరకు అయితే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వీటిని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. అన్నీ ఒకసారి వేయకూడదు. వేసిన వెంటనే కదిపేయకూడదండి. కలర్ చేంజ్ అయిన తర్వాత నెమ్మదిగా వీటిని కదుపుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నంతసేపు స్టవ్ అనేది మీడియంలోనే ఉండాలండి. మీరు హైలో పెట్టి ఫ్రై చేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల సరిగా ఉడకదు, క్రిస్పీగా ఉండవు. అప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి వీటిని వేసేస్తే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేసుకుంటుంది, అస్సలు బాగుండదండి. కాబట్టి ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టి వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వేగిపోయాయో. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది స్నాక్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో మనకి బైట్స్ అనేది కొద్దీ తినాలనిపిస్తాయి. వీటిని టొమాటో కెచప్తో కనుక తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. మరి నచ్చిందండి వీడియో మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.